హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. ఎందుకంటే నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, ఎలా ఉన్నాయనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో మీకు ఏ టిప్స్ అయితే బాగా నచ్చాయో, ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం.
నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా నిమ్మకాయలు మనం ఎక్కువగా స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనకి కుళ్ళిపోతాయి అని భయమే ఉండదు, అలానే పాడైపోతాయేమోనని భయం కూడా ఉండదండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా నిమ్మకాయల్ని ఈ విధంగా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత నిమ్మకాయల్ని ఇలాగా ఒక హాఫ్కి కట్ చేసేసుకున్నాం అనుకోండి. ఇలా మొత్తం కూడా నిమ్మకాయలు బాగా పండినటువంటి నిమ్మకాయలను అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి నిమ్మకాయల్ని రసం తీసేసుకోవాలండి. ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని దానిలోకి రసం తీసుకుని ఈ రసాన్ని
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఐస్ క్యూబ్స్ ట్రై ఉంటుంది కదండి, ఆ ట్రై తీసుకుని ఈ విధంగా ఈ రసాన్ని అందులో పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక నైట్ అంతా అలా ఉంచేస్తే ఉదయం మార్నింగ్ కల్లా అది గడ్డ కట్టేస్తుందండి. ఒక్కొక్క ఐస్ క్యూబ్స్ తీసుకుని ఏదైనా ఒక డబ్బా తీసుకుని దానిలో, లేదంటే ఒక గాజు జార్ తీసుకుని దానిలో స్టోర్ చేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం రోజు కూడా లెమన్ వాటర్ అయితే తాగుతూ ఉంటాం కదండి. లెమన్ అండ్ మనం హనీ రెండు కలుపుకొని హాట్ వాటర్లో కలుపుకొని తాగుతూ ఉంటాం కదండి. అలా ఒక్కొక్క ఐస్ క్యూబ్స్ చేసుకొని చక్కగా ఇలా త్రాగుతూ ఉన్నామనుకోండి, మనకి నిమ్మకాయలు ఇలా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. నిమ్మకాయలు మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉంటాము. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి గాలాడక తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఎక్కువగా నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే రసం తీసేసి ఐస్ క్యూబ్స్ ట్రైలో వేసేసుకొని ఈ ఐస్ క్యూబ్స్ మనకి గడ్డ కట్టేస్తాయి కదండి. ఆ ఐస్ క్యూబ్స్ మనం ఏదైనా ఒక గాజు జార్ తీసుకుని గాజు జార్లో పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్కటి తీసుకుని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అండి. అలానే మిగిలిన నిమ్మకాయలు ఏమైనా ఉన్నాయనుకోండి, వాటికి ఒక్కొక్క నిమ్మకాయకి పేపర్ రోల్ చేసేసి ఇలా ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అలా పాడవకుండా ఉంటాయండి. న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు ఉంచుతుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నిన్న పెట్టిన వీడియోలో నిమ్మకాయల్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఉందండి. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ విధంగా
ఇలా నిమ్మకాయల్ని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఎక్కువగా జర్నీలు చేసేవాళ్ళు ఉంటారు కదండి, ఒక్కొక్కరికి జర్నీ అంటే పడదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మెత్తగా ఉన్నటువంటి పల్చటి నాప్కిన్ కానీ లేదంటే పల్చని ఏదైనా కాటన్ క్లాత్ కానీ తీసుకొని ఈ విధంగా దానిలో కొద్దిగా రైస్ వేసేసుకొని ఒక కర్పూరం బిళ్ళని చిదిమేసుకున్న పౌడర్ కూడా అందులో వేసేసుకొని రెండు బాగా మిక్సింగ్ చేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం బయటికి వెళ్ళినప్పుడు వాంటింగ్ వచ్చేటట్లుగా ఉన్నప్పుడు ఈ విధంగా ఈ స్మెల్ పీలుస్తూ ఉంటే మనకి వాంటింగ్ అనేది ఆగిపోతుందండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 3,
మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ఎక్కువగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కళ్ళ కింద డార్క్ సర్కిల్లో బ్లాక్గా మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి. ఎన్నెన్నో ఆయింట్మెంట్స్ అని క్రీమ్స్ అని రాస్తూ ఉంటారు, దానివల్ల ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక టమోటాను ఒక హాఫ్ కట్ చేసేసుకొని దానిపైన కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు అంతా కూడా టమాటా పైన ఈ విధంగా అప్లై చేసేసి లోపలికి ఇలా మొత్తం కూడా అప్లై చేయాలండి. ఇలా పసుపు అంతా కూడా లోపలికి ఇలా పెట్టిన తర్వాత దానిపైన కొద్దిగా హనీ వేసేసుకొని ఇలా మన ఫేస్ పైన అప్లై చేసామనుకోండి, ఈ చలికాలంలో మన ఫేస్ అనేది పొడి పారిపోకుండా అలానే పగుళ్ళు సమస్య లేకుండా మనకి ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి టాను కానీ మొటిమలు కానీ మచ్చలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయండి. సో ఈ విధంగా ఫేస్కి ఇలా అప్లై చేసేసి ఒక 1 అవర్ అలా ఉంచేసి 1 అవర్ తర్వాత ఇలా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. ట్రై చేయండి. అలానే మనకి మెడ కింద కానీ అలానే మోచేతుల దగ్గర కానీ నల్లగా టాన్లాగా ఉంటుంది కదండి, అక్కడ అప్లై చేసినా కూడా చక్కగా పోతుంది. ట్రై చేయండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, ఇలా నల్లగా ఉన్నటువంటి మచ్చల్ని ఈ విధంగా అయితే చక్కగా పోగొట్టుకోవచ్చండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కాళ్ళు కానీ మనకి అరచేతులు కానీ ఒక్కోసారి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక తిమ్ముర్లు వచ్చేస్తూ ఉంటాయి. తిమ్ముర్లు తగ్గాలన్నా పెయిన్స్ తగ్గాలన్నా బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగాలన్నా ఇలా ఈ చపాతీ కర్ర ఉంటుంది కదండి, మనం యూజ్ చేయని చపాతీ కర్ర తీసుకొని ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా చేస్తే చక్కగా మనకి రిలీఫ్ అవుతుంది, చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఫ్రిడ్జ్లో ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పని తీసుకుని దాంట్లో సాల్ట్ వేసేసి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఐస్ త్వరగా గడ్డ కట్టదు, అలానే మనకి కరెంట్ బిల్లు కూడా తక్కువగా వస్తుంది. ట్రై చేయండి. ఇది టిప్ ఏం కాదండి, నా స్టైల్లో ఈ విధంగా ఫిష్ కర్రీ ఎలా చేస్తానో మీకు షేర్ చేస్తున్నానండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారు, అక్క ఫిష్ కర్రీ ఒక్కసారి మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో ఒకసారి చెప్పమని ఆ సిస్టర్ రిక్వెస్ట్ చేశారండి. ఆ సిస్టర్ కోసమే ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా చేపల్ని శుభ్రంగా ఈ విధంగా ముక్కల్ని అన్నిటిని కూడా కొద్దిగా నిమ్మరసం హాట్ వాటర్లో వేసేసి కొద్దిగా ఉప్పు వేసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత దానిలో కొద్దిగా పసుపు, తగినంత పసుపు, తగినంత కారం, ఉప్పు, పెరుగు, అలానే నిమ్మరసం, మసాలా పౌడర్ ఇదంతా కూడా వేసేసి బాగా ముక్కలకి పట్టించేయాలండి. ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి 1 అవర్ తర్వాత ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద కళాయి ఒకటి పెట్టుకోవాలండి. అంటే చేపలు వేయించుకొని ఇలాంటివి ఉంటాయి కదండి బౌల్స్, అలాంటి పెద్ద బౌల్ తీసుకొని దానిలో ఈ విధంగా తగినంత ఆయిల్ వేసేసుకొని ముందుగా ఒక ఆనియన్ కట్ చేసేసుకున్నానండి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అంటే చేపల్ని మీకు ఎక్కువగా తెచ్చుకున్నారనుకోండి చేపలు, దాన్ని బట్టి మనం ఇలాగా కొలతలు అయితే వేసుకోవాలి. నేనైతే ఇంకా 2 కేజీలన్నర చేప అండి. ఇది నేను ఫ్రై అయితే సగం తీసేసాను. ఇంకా గ్రేవీ కర్రీకి అయితే నేను ఇలాగా ఒక 10 ముక్కలు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ఆనియన్స్ వేయించిన తర్వాత మసాలా కూడా బాగా వేయించిన తర్వాత ఇలా కారం, ఉప్పు ఇవన్నీ పట్టినటువంటి అంటే మసాలా అంతా పట్టించేసారండి ముందుగానే. ఈ విధంగా మసాలా వేగిన తర్వాత ఈ ముక్కలను కూడా ఇలాగా చక్కగా పేరు చేసుకొని దానిపైన తగినంత పసుపు, తగినంత కారం, ఉప్పు వేసేసుకొని ఇలాగా చింతపండు గ్రేవీ వచ్చే విధంగా ఇలాగా చింతపండు అంతా ముందుగానే నానబెట్టుకుని ఇలా చింతపండు పులుసు అయితే పోసుకున్నానండి. దీనిపైన ఇంకా లాస్ట్లో మనం
కొత్తిమీర ఇలా పై మసాలా వేసేసి చక్కగా గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, చేపల కూర మనకి ఇలా 2 డేస్ ఉన్నా కూడా అది స్మెల్ రావటం కానీ అది చాలా బాగుంటుందండి, స్మెల్ కూడా ఉండదు. సో ఇలా ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో ఇలాగ మనం చేపల కూర అయితే ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, పుల్ల పుల్లగా కారం కారంగా చేపల గ్రేవీ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కొన్ని ముక్కలు అయితే ఫ్రై చేశానండి. ఇంకా ఆ వీడియో అయితే మిస్ అయింది, సారీ అండి. ఆ ఫ్రై ముక్కలు అయితే నేను ఒక 10 వరకు తీసేసి ఒక 10 వరకు ఇలాగ కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టం అండి. చేపల కూర గ్రేవీ కర్రీ అంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొబ్బరిని మనం ముందుగానే ఇలాగ శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచుకొని తేమ లేకుండా ఒక కాటన్ క్లాత్లో శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్నటువంటి ఈ కొబ్బరిని కొంచెం సాల్ట్ అప్లై చేసి ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి. నిజంగా చెప్తున్నానండి, నేను ఇప్పటికీ కూడా ఈ ట్రిక్నే ఫాలో అవుతున్నాను. నాకు కొబ్బరి ఎక్కడా కూడా పాడవటం కానీ బూజు పట్టడం కానీ ఎక్కడ జరగలేదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఒకరి హెల్ప్ తీసుకుంటూ ఉంటాం. అటువంటి ఇబ్బంది లేకుండా మనమే ఈజీగా ఎక్కించుకునే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇలా మనం సూదిలో దారం ఎక్కించాలంటే ఒక హెల్ప్ లేకుండా ఇలా ఈజీగా ఎక్కించేసుకోండి. ఒక క్యాండిల్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. క్యాండిల్ని తీసుకొని ఇలాగ క్యాండిల్ పైన దారం పెట్టేసి ఇలాగ దారానికి క్యాండిల్ని అప్లై చేసేసామనుకోండి, అది కొద్దిగా డ్రై అవుతుంది. డ్రై అయిన తర్వాత ఈ విధంగా సూదిలో దారం ఎక్కించుకున్నామనుకోండి, అది పక్కకు తొలగిపోకుండా స్టిఫ్గా నిలబడి ఉంటుంది కాబట్టి మనకి దారం చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. దీనివల్ల మనం చక్కగా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా క్యాండిల్ కానీ సోప్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటుంది ఈ విధంగా సోప్తోనైనా ఎక్కించేసుకోవచ్చండి. కొద్దిగా డ్రై అయిన తర్వాత ఈ విధంగా దారం ఎక్కించామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. టిప్ నెంబర్ 7, ఎగ్స్ మనం బాయిల్ చేసేటప్పుడు ఒక్కోసారి మనకి పగిలిపోతూ వస్తూ ఉంటాయి. మళ్ళీ అవి వేయించాలి అంటే ఆయిల్లో అవి మనకి ముక్కలు ముక్కలుగా అయిపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో మీరు ఎన్ని ఎగ్స్ అయితే వేయాలనుకుంటున్నారో అన్ని వేసేసుకుని దాని తర్వాత ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. అలానే నిమ్మబద్ద ఒక హాఫ్ నిమ్మరసాన్ని అందులో పిండేసి కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసి కొద్దిగా ఆయిల్ వేసేసామనుకోండి, అస్సలు మీకు పగిలిపోకుండా ఎగ్ అనేది ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది రాదండి. చక్కగా మనకి ఇలాగ బాయిల్ అయిపోతుంది కాబట్టి మనకి ఎగ్స్ అనేవి చెదిరిపోకుండా చక్కగా పగిలిపోకుండా చాలా చక్కగా వస్తాయండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా బాయిల్ అయినటువంటి ఎగ్లు నేను ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా నాకు ఎగ్స్ అనేవి పగిలిపోవటం కానీ డ్యామేజ్ అవ్వటం కానీ జరగలేదు. సో ఇలా ట్రై చేసి చూడండి, ఎగ్స్ చక్కగా బాయిల్ అయ్యి మనకి ఈ విధంగా అయితే పైన ఉన్నటువంటి ఇలా మనకి ఆ పెంక్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ట్రై చేయండి. అలానే ఎగ్స్ వేయించేటప్పుడు తక్కువ ఆయిల్లో అయినా కూడా మనకి ఎగ్స్ మంచిగా ఏగాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ఇక్కడ అయితే ఆయిల్ ఎంతో వేయలేదండి, దీనిలో తగినంత పసుపు వేసుకున్నాను, అలానే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే కారమైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ రెండు చూపిస్తున్నానండి. ఇలా తక్కువ ఆయిల్ అయినా వేయించుకుంటే చక్కగా మనకి టేస్టీగా ఉంటుంది, చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంటుందండి. ఉప్పు కారం పసుపు ఇవన్నీ కూడా గుడ్డుకు పడుతుంది కాబట్టి తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా తక్కువ ఆయిల్ అయినా ఎగ్స్ అయితే ఈ విధంగా వేయించేసుకోవచ్చు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 8, మనం ఎక్కువగా ఒంటి సోప్ అయితే ఇలా ఒంటి సోప్తో స్నానం చేస్తూ ఉంటాం కదండి. ఒంటి సోప్ మనం ఎంత బాక్స్లో పెట్టినా కూడా అడుగున ఇలా వాటర్ వెళ్ళిపోయి బాగా నానిపోతూ ఉంటుంది. ఇలా నానిపోతే మనకి సోప్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల మన మనీని కూడా వేస్ట్ చేసుకున్నట్లే అవుతుంది కదండి. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మన సోపు వేస్ట్ అవ్వకుండా వాటర్లో ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మెంతో ప్లస్ అయిపోయిన తర్వాత ఆ మూతలు ఉంటాయి కదండి, శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి ఇలా సోపు అడుగు భాగాన ఈ విధంగా ఫిట్ చేసేసామనుకోండి, మనకి అడుగున మనకి ఆ బాక్స్కి ఆనుకోకుండా ఉంటుంది కాబట్టి వాటర్లో ఎక్కువగా సోప్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం కిచెన్ సింక్ దగ్గర ఎక్కువగా కిచెన్ సింక్ కానీ లేదంటే బాత్రూమ్స్లో ఎక్కువగా టైల్స్ అయితే వేయించుకుంటూ ఉంటాం కదండి. ఇలా మనకి టైల్స్ మీద సోప్ మార్కులు అనేవి పడిపోతూ ఉంటాయి గిన్నెలు కడిగేటప్పుడు కానీ బాత్రూంలో కానీ. ఇలా పడినప్పుడు మనం ఈ విధంగా సోప్ మార్కుల్ని మనం రుద్దాలన్నా కూడా రుద్దలేకపోతాం, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. సోపుని ఈ విధంగా సోపు ఒకటి ముక్కలైపోయిన సోప్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి కదండి, ఆ సోప్స్ తీసుకుని ఈ విధంగా టైల్స్ మీద ఇలా గ్యాప్లో అనుకుంటూ ఉన్నామనుకోండి, సోపు మరకలు పడినా కూడా అది ఆ టైల్స్ అనేవి అవి ఆ గోడకి అతుక్కోకుండా ఉంటాయండి. మనం క్లీన్ చేసేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 10, ఇలా మనకి ఎక్కువగా పేలు సమస్యతో బాధపడుతూ ఉంటారు కదండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా, అలాంటి వాళ్ళకి చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్న రోల్ తీసుకుని దానిలో ఎల్లుల్లిపాయలు 2 తీసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసేసుకుని దానిలో కొద్దిగా కొబ్బరి నూనె కలిపి తలకి పాయలు పాయలుగా తీసి అప్లై చేసి ఒక 1 అవర్ అలా ఉంచేసి 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే పేలు అనేవి మొత్తం కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెంబర్ 11, హార్ట్ అటాక్ రాకుండా ఉండాలన్నా, గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా తమలపాకునైతే ఒక తమలపాకునైతే తీసుకున్నానండి. మా గార్డెన్లో నేను స్టెమ్ కటింగ్తో పెట్టుకున్నటువంటి ఇలా తీగనైతే తీసుకున్నాను. అంటే ఒక ఆకునైతే తీసుకుని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకుని దానిపైన 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు తొక్క తీసేసుకుని దానిలో వేసుకోవాలి. అలానే అల్లం కూడా చెక్కు తీయాలండి. చెక్కు తీసేసి వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసి అల్లం ముక్కను పెట్టేసి కొద్దిగా హనీ వేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసి రోజు పరగడుపున ఇలాగ మనం ఫోల్డింగ్ చేసుకున్నటువంటి తమలపాకును తింటూ ఉన్నామనుకోండి, వెయిట్ లాస్ అవుతారు, హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుందండి. ఇలా అన్ని విధాలుగా మనకి చక్కగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పరగడుపున తింటూ ఉన్నామనుకోండి, చక్కగా వెయిట్ లాస్ అవటానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. పొట్టలో ఉన్నటువంటి కొవ్వును కూడా కరిగిస్తుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెంబర్ 12, కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొత్తిమీర మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉంటాము, దాంట్లో కుళ్ళిపోయి కొత్తిమీర అంతా పాడవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొత్తిమీరని ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాసు వాటర్లో ఈ విధంగా కొత్తిమీర వేర్లతో సహా ఈ విధంగా పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని రివర్స్లో ఈ విధంగా ఈ డబ్బాకు మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. అలానే 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుందండి. కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 13, ఇలా మనం తిరగమాత గింజలు కానీ లేదంటే గోధుమ రవ్వ కానీ అలానే మనకి ఎక్కువగా బొంబాయి రవ్వ కానీ తెచ్చుకున్నప్పుడు కొంత యూజ్ చేసేసుకుని కొంత ప్యాకెట్స్లో అలానే ఉంచేస్తూ ఉంటాము. ఆ ప్యాకెట్స్లో అలానే గాలాడి పురుగు పట్టి పాడవుతూ ఉంటుందండి. అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా మనం ఏది బొంబాయి రవ్వ అయినా లేదంటే గోధుమ రవ్వ అయినా లేదంటే తిరగమాత గింజలైనా ఇలా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఇలా కళాయి పెట్టేసుకొని కళాయిలో వేయించేసుకొని దోరగా వేయించుకొని ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు అనేది అస్సలకి రానే రాదండి. మీకు ఎండ వస్తుంది, మీకు అవైలబుల్గా మీకు ఎండలో పెట్టుకోవచ్చు అనుకుంటే ఎండలో ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పురుగు అనేది రాకుండా ఉంటుందండి. ఎందుకంటే మనం ముందుగానే వేయించేసుకుని ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచుకుని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే గోధుమ రవ్వ కానీ, ఇలా తిరుగుమాత గింజలు కానీ, అలానే బొంబాయి రవ్వ కానీ ఈ మూడిట్లో ఏదైనా కూడా ఇలా వేయించేసుకుని చక్కగా డబ్బాలో స్టోర్ చేసుకుంటే పురుగు రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. నెంబర్ 14, ఫ్రిడ్జ్లో మనం ఏదైనా కర్రీస్ కానీ ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుని కర్రీస్ పెట్టుకున్నప్పుడు మనం వెంటనే తీయాలని ట్రై చేసినా అవి అతుక్కుపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఐస్ గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదా, మళ్ళీ ఆ ఫ్రిడ్జ్ స్విచ్ నొక్కితేనే అదంతా కూడా వాటర్ అంతా పోతుంది కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీ ఇంట్లో ప్లాస్టిక్ కవర్ అయితే ఉంటూ ఉంటుంది కదండి, ఒక కవర్ని తీసుకుని ఇలా నేను వీడియోలో చూపించే విధంగా ఇలా కట్ చేసేసుకొని దానిపైన మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కొద్దిగా అప్లై చేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కొద్దిగా కొద్దిగా చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా రెండు వైపులా కూడా కవర్కి అప్లై చేసేసి ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఐస్ త్వరగా గడ్డ కట్టదు, కరెంటు బిల్ కూడా తగ్గుతుంది, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నాను అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదో తప్పకుండా చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.